నంద్యాల జిల్లా ప్రభుత్వ సర్వజన హాస్పిటల్ నందు అన్ని వైద్య సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయని, సద్వినియోగం చేసుకోవాలని హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ వరప్రసాద్ రావు కోరారు. ఈ మేరకు హాస్పిటల్ నందు అందుబాటులో ఉన్న వైద్య సేవలను వివరించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ మాట్లాడుతూ, నంద్యాల ప్రభుత్వ సర్వజన హాస్పిటల్ అన్ని అత్యాధునిక వైద్య సదుపాయాలతో, అన్ని వసతులతో కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చెందిందన్నారు. నేడు హాస్పిటల్ కు ఓపీ బ్లాక్ ఏర్పాటు వల్ల ఓపీ సంఖ్య గణనీయంగా పెరిగిందన్నారు. మూడు వందల బెడ్ కెపాసిటీ నుండి నాలుగు వందల తొంభై బెడ్ కెపాసిటీకి పెంచడం జరిగిందన్నారు. అలాగే సూపర్ స్పెషలిస్టులు అందుబాటులో ఉన్నారని, neurology, neuro surgeon, urology, nephrology, cancer స్పెషలిస్టులు త్వరలో రానున్నారని తెలిపారు. రానున్న రోజుల్లో వైద్యుల రిక్రూట్మెంట్ నిర్వహించడం జరుగుతుందని, ఆరోగ్యశ్రీ కేసులు వెయ్యికి పైగా నమోదు అవుతున్నాయన్నారు. ఏమైనా సమస్యలు ఉంటే నేరుగా కలిసి తెలియజేయవచ్చన్నారు. హాస్పిటల్ నందు వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నంద్యాలగా మారిన దగ్గర నుంచి చాలా డెవలప్మెంట్ జరిగింది. మీ అందరికీ తెలిసిందే. ఓపీ బ్లాక్ కన్స్ట్రక్షన్ అయింది. అట్లాగే థియేటర్స్ ఇంప్రూవ్ చేయడం జరిగింది. మొత్తం ఓవరాల్ హాస్పిటల్ అంతా చేంజ్ చేశాము. ఇది కార్పొరేట్ హాస్పిటల్ టైప్లో రెనోవేషన్ చేయడం జరిగింది. అండ్ దీని ముఖ్యమైన విషయం ఏంటంటే, బెడ్ స్ట్రెంగ్త్ కూడా ఇంతకుముందు మూడు వందలు ఉండేది, ఇప్పుడు నాలుగు వందల తొంభై చేశాము. అలాగే ఓపీ కూడా పెరిగింది. ఇది చాలా ఎక్కువ మంది వస్తున్నారు. చాలా సంతోషమైన విషయం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి సూపర్ స్పెషలిస్టులు కూడా వచ్చారు. Neuro surgery, neurology, genito urinary, urology plus నెఫ్రాలజిస్టులు వచ్చారు. క్యాన్సర్ స్పెషలిస్ట్ కూడా మన పోస్ట్ శాంక్షన్ అయింది కానీ ఇంకా రాలేదు. ఆ, అలాగే అన్ని డిపార్ట్మెంట్లో కూడా పోస్టులు, డాక్టర్ పోస్టులు పెంచారు. ఇంకా రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఇంకొక రెండు మూడు నెలల్లో అన్ని డిపార్ట్మెంట్లోనే ఇంకా డాక్టర్స్ పెరుగుతారు. ఆ, ఇక్కడ వర్క్ కూడా చాలా పెరిగింది. ఇంతకుముందు మనకు ఆరోగ్యశ్రీ మూడు వందల కేసులు ఉంటే ఇప్పుడు వెయ్యి కేసులు దాటాము. సో టోటల్ ఇంప్రూవ్మెంట్ ఉంది హాస్పిటల్లో. సర్జరీస్ కానీ, ఇన్పేషెంట్ స్ట్రెంగ్త్ కానీ అన్నీ ఉంది. డ్రగ్స్ అన్నీ ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు. కన్జ్యూమబుల్స్, డ్రగ్స్ అన్నీ కూడా కరెక్ట్గా చూసుకుంటున్నాము. ఏం ఏం ప్రాబ్లం లేకోకుండా. ఏదైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్గా నాకు నా దగ్గరికి వచ్చి చెప్తే నేను దాన్ని సాల్వ్ చేస్తాను. బయట వాళ్ళ మాటలు నమ్మొద్దు. అవి లేవు, ఇవి లేవు అనే మాటలు అసలు నమ్మొద్దు. అన్నీ ఉన్నాయి. ఏదైనా పొరపాటున ఒకటి రెండు లేకపోతే మేము దాన్ని తెప్పించి ఇస్తాం పేషెంట్, అంతే తప్ప ఆ, బయట వాళ్ళ మాటలు నమ్మొద్దు. ఎవరన్నా ఏదన్నా అలాంటివి చెప్తే డైరెక్ట్గా నా దగ్గర కానీ ఆర్ఎంఓ దగ్గర కానీ వచ్చి చెప్పి మాకు చెప్తే ఆ విషయం వాళ్ళు ఎవరో కనుక్కొని మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాము. శానిటేషన్, సెక్యూరిటీ కూడా మనకి బాగా జరుగుతుంది. మనకి ప్రస్తుతానికి ప్రాబ్లం ఏం లేదు. జనరేటర్స్ అన్నీ కూడా ఆన్లోనే ఉన్నాయి. సో ఓవరాల్గా హాస్పిటల్ అంతా బాగా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయింది. అన్నీ చక్కగా ఫంక్షన్ చేస్తుంది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోండి.